గీ వార్త అయిపోయింది, గిది కూడా చెప్పేసిన, ఇంకా గిదిగాలే గిదిగాలే. సరే పబ్లిక్, ఇంకా 2-3 వార్తలు ఉన్నాయి. ఇక అవి చెప్పుకునే దానికంటే ముందుగల మా తాత ఏం చేస్తున్నాడో అరుచుకుని వద్దాం పాండ్రి. ఓ తాత, ఏం దెయ్యాల్టి వార్త?
మరి ఏం పద్ధతి అనుకొని చేస్తానులో వీళ్ళు, మరి మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు అనుకొని చేస్తానులో ఏమో కానీ, అరే ఏమన్నా పని చేసేది ఉంటే ఓ పద్ధతి ఓ తరీకా అనేది ఉండాలి నా వద్ద. ఏం పద్ధతి వీళ్ళది, వీళ్ళది ఏం కథ అన్నట్టు.
అగో ఎవరిది పద్ధతి కాదు, ఎవరు చేసేది తరీకా కాదు తాత. ఇంతకు ఆ టుక్కు టుక్కు బండి సగ పెట్టుకుంటా ఏడికి పోదామని బయలుదేరుతున్నావు, గది చెప్పు.
ఏడుకో కాడికి పోతానని నీకు అవసరమా? యాళ్ళకి ఇంత జీతం వస్తే మంచిగా తింటానో ఉంటానో, ఏడు ఏర్పడుతుంది నీకు? కన్నోడున్నాడా కట్టుకున్నోడున్నాడా? మొండి మొదలారి ఇంటి మీద అయ్యవాళ్ళ మీద పడి మేస్తాను, ఏర్పడుతుందా నీకేమన్నా?
ఏం బెండకర్ర ముసలోడా, నా పెళ్లి పెటాకులను ఎంచుతున్నావు, నువ్వేమన్నా తోడు పెడుతున్నావా నాకు?
అగ సూతాన్లా పబ్లిక్ మెడగర్రా అని అది నన్ను ఎట్లా మాట్లాడుతుందో. అరే నీకు పెద్దంతరం చిన్నంతరం ఏమన్నా తెలుతానా? అదే చెట్టంతా మనిషిని నన్ను పట్టుకొని మెడగర్రా అని వేస్తా అంటావా నువ్వు?
ఇచ్చే మర్యాదను బట్టి తిరిగి మర్యాద ఇస్తారు, గది తెలుసుకొని మాట్లాడు ముందు నువ్వు.
ఏహపా దౌడాలి సిరిదానా, నీతో పెట్టుకునేది ఉంటే నా నోరే ఖరాబ్ అయిపోతా ఉంటది, నీతోటే వాడు వదులుతా అంటాడు. ఇగో నేను కాడికి పోతానా తాప తాపక నడుము ఇట్లా కచ్చి నా కాళ్ళ కచ్చ పుల్లలు పెట్టినాడు చేయకు నువ్వు ఇంటర్ మీకు.
ఎక్స్ట్రా వేషాలు వేస్తున్నావా?
ఇంతకు ఎటు పోతున్నావో గది చెప్పిపో. నువ్వు వార్తలు తీసుకొచ్చే కొలువు చేస్తున్నావు, ఇంటికాడుండి బర్లు కాసే జీతం చేస్తలేవు.
గా మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ తోటి ఓ ముచ్చట మాట్లాడొచ్చేది ఉన్నది, అందుకే పోతానా.
అగో నువ్వై ముఖ్యమంత్రి సార్తో మాట్లాడే అంత ముఖ్యమైన ముచ్చటేందయ్యో, గదేందో మాకు కూడా చెప్పరాదు, మేము కూడా తెలుసుకుంటాం.
ఇప్పుడు ముంగట బతుకమ్మ పండుగ రాబోతుందా, ఆ పండుగకు ప్రతి ఆడిబిడ్డకు బతుకమ్మ చీరలు అని సర్కారు ఇచ్చేది ఉన్నది కదా ఆ ఆనవాయితీ. అగో ఆ బతుకమ్మ చీరలకు బదులు 500 రూపాయలు ఇద్దామని చూస్తుందట సర్కారు. అగో గా ముచ్చటే మాట్లాడేందుకు రేవంత్ సార్ దగ్గరికి పోతాను.
సర్కారు చేసే ఆలోచన మంచిదే కదా. సర్కారు ఇచ్చిన 500కు ఇంకా కొన్ని పైసలు కూడేసుకొని వాళ్ళకి నచ్చిన చీర కొనుక్కుంటారు మా ఆడోళ్ళు.
అరే ఏం కొనుక్కున్నాడే నా ముసల్దాన్ అసొంటోళ్ళు అయితే సర్కారు ఇచ్చే బతుకమ్మ చీరలను కండ్లకు అద్దుకొని కట్టుకుంటా అంటారు ఎరికేనా? ఇప్పుడు సర్కారు ఆ చీరలకు బదులు 500 రూపాయలు ఇచ్చేది ఉంటే అవి ఏ మూలకు పోతాయి చెప్పు. ఇక నాసోని ముసలోళ్ళు అయితే ముసలిదాని దగ్గర నుంచి 500 రూపాయలు గుంజుకొని పోయి కోటి గుద్దుడే అవుతుంది దసరా పండుగ నాడు, ఎరికేనా నీకు? అసలు లెక్కకైతే చీరలు ఇస్తేనే మంచిదని నేను అంటానా.
అరే నీ అవ్వ, సర్కారు ఇచ్చిన బతుకమ్మ చీరలు ఏం అందం సందంగా ఉంటలేవని కొంతమంది అమ్మలక్కలు వాటిని కాలబెట్టిండ్లు కాదే. అందుకే సర్కారు చీరలకు బదులు పైసలు ఇయ్యాలనే ఆలోచన చేస్తున్నట్టున్నది. తప్పేమున్నది చెప్పు.
మళ్ళా తప్పేమున్నదని మాట్లాడతావేంది తుప్పిరి తరికేదానా?
ఆ బతుకమ్మ చీరల వల్లనే చేనేత కార్మికుల కుటుంబాలకు ఇంతంత పని దొరుకుతుంది, వాళ్ళకు ఇంతంత ఆర్థికంగా ఆసరైతుందనే కదా పోయిన సర్కారు ఈ బతుకమ్మ చీరల ఈగురం ముంగటేసుకున్నది. ఇప్పుడు వచ్చిన ఈ సర్కారు బతుకమ్మ చీరలకు బదులు మేము పైసలు ఇస్తామని అంటే ఆ చేనేత కార్మికుల కుటుంబాలు రోడ్ల పడయా? వాళ్ళకు పని ఎక్కట్లు దొరుకుతుంది చెప్పిగా.
ఓ పోయిన సర్కారు ఇగురమని చెప్తున్నావా ముసలోడా? వాళ్ళు ప్రతి బతుకమ్మ పండుగకు సూరత్ నుంచి కొనుకొచ్చి ఇచ్చేదట ఆ బతుకమ్మ చీరలను, ఎరికేనా తమరికి?
అది ఎవరో నీయాస నుంచి పుండకూరలు పుట్టించిన పుకార్లు. అరే పోయినసారి సర్కారు అట్లనే సూరత్ నుంచి వెళ్ళి బతుకమ్మ చీరలను కొనుక్కొచ్చి ఇక్కడ పంచిపెట్టేది ఉంటే ఇక్కడున్న చేనేత కార్మికులు ఊకుందిరానే సర్కారు మీద దుమ్మెత్తి పోయపోదురా.
అయినా రేవంతాల్ సార్ సర్కారు చీరలకు బదులు 500 రూపాయలు ఇయ్యాలనే నిర్ణయం ఇంకా తీసుకోలేదు, ఊరుకోవే.
తీసుకోవద్దు, అసలు ఆ ఆలోచనే తప్పు అంచను. అట్లా చేసేది ఉంటే ఇప్పుడున్న చేనేత కార్మికులకు ఉపాధి పోదా? వాళ్ళ పుట్ట మీద కొట్టినట్టు కాదా సర్కారు చేసే పని? ఇంకోటి సర్కారు చేసే ఆలోచన చూడు, రేషన్ కార్డుల ప్రకారమే ఎవ్వరకు అర్హత ఉంటే వాళ్ళకే ఈ బతుకమ్మ చీరలకు బదులు 500 రూపాయలు ఇస్తారట. పోయినసారి సర్కారే ఎవ్వలకు సక్రంగా రేషన్ కార్డులు ఇయ్యక పండుగలు ఇచ్చింది అని అంటే ఇప్పుడు వచ్చిన సర్కారు రేషన్ కార్డుల ప్రకారమే 500 రూపాయలు ఇస్తామని అంటే ఎంతమంది ఆడబిడ్డలకు మొండి చేయత్తది చెప్పిగా.
మరి అట్లా కాకుండా ఎట్లు ఇవ్వమంటున్నావే మరి?
పోయిన సర్కారు 18 ఏండ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకు ఎట్లయితే బతుకమ్మ చీరలను పంపిణీ చేసిందో ఇప్పుడున్న రేవంతాల్ సార్ సర్కారు కూడా 18 ఏండ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకు 500 రూపాయలు పంపిణీ చేయాలి. కాదు, బతుకమ్మ చీరలే పంపిణీ చేయాలి గంతే.
అవును, నువ్వు అన్నట్టు బతుకమ్మ ఆడే ప్రతి ఆడబిడ్డకు బతుకమ్మ చీరనైనా లేకుంటే సర్కారు ఆలోచించినట్టు 500 రూపాయలైనా ఇయ్యాలే. కానీ రేషన్ కార్డు లెక్కంబడి ఇస్తామంటే చాలా మందికి వట్టి చేయి ఇచ్చినట్టు అవుతుంది మరి.
ఇప్పుడు తెలిసిందా అసలు మన ముఖ్యమంత్రి రేవంతాల్ సార్కు ఇటువంటి దిక్కుమాలిన పిలాన్లు ఇచ్చే ఆ దిక్కుమాలిన మనుషులు ఎవరో కానీ అసలు వాళ్ళకన్నా ఏ తరీకెంబడి చేస్తానో ఇటువంటి నిర్ణయాలు అనేది అర్థమవుతుందో లేదో నాకు అసలే అర్థమవుతలేదు. ఇంకో ముచ్చట చూడు రాదు, పోయినసారి రేషన్ కార్డుల ప్రకారమే రైతులకు రుణమాఫీ చేయాలంటే ఎంతమంది రైతులు రుణమాఫీ కాక రోడ్లెక్కి ధర్నాలు చేస్తారు, సర్కారుకి ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చిండ్రు చెప్పు.
ఏమోనే ఏ తరీకన ముఖ్యమంత్రి సారుకు గీ ఇకమతులు చెప్తున్నారో వాళ్ళు, గాని వీటి వల్ల సర్కారు మీద లేని బద్నాంలే పడుతున్నాయి.
సరే సరే, నేను పోయి మన ముఖ్యమంత్రి రేవంతాల్ సార్ తోటి ఈ ముచ్చట్లన్నీ మాట్లాడత్తా కానీ నువ్వు అయితే నీ కడమ వార్తలు చదువుకో, నేను పోవాలి, పొద్దుపోతుంది.
ఏడికి పోతావే? బతుకమ్మ చీరలకు బదులు 500 రూపాయలు ఇచ్చే ముచ్చట మీద సర్కారు ఇంకా ఎసుంటి నిర్ణయం తీసుకోలేదు. ఒకవేళ గదే నిర్ణయం అమలు పరిచినాక ఈ ఏడేమన్నా వ్యతిరేకత వచ్చేది ఉంటే వచ్చే ఏడు గా ఆలోచనను విరమించుకోమని సర్కారుకు చెప్దు గాని నువ్వైతే గా నిర్ణయాన్ని విరమించుకో.
అంతేనంటావా?
సరే మరి నువ్వు చెప్పింది కూడా మంచిగానే ఉన్నది కాబట్టి నా నిర్ణయాన్ని విరమించుకుంటానా. సర్కారు కూడా వాళ్ళ నిర్ణయాన్ని కూడా విరమించుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం. చెప్పు నువ్వు వార్తలల్లో.
చూసినారులా, ఈ తాప బతుకమ్మ పండుగకు బతుకమ్మ చీరలు కాకుండా ఆడోళ్లకు మనిషికు 500 ఇయ్యనీకి ఆలోచనలు చేస్తున్నదట చెయ్యిపాటి సర్కారు. మరి ఈ ముచ్చట ఎంతవరకు నిజమో గాని, ఆ 500 ఎంతమంది కానీ ఎట్లెట్లా పంచుతారో గాని, రుణమాఫీ పంచాది లెక్క ఇది కూడా లేని పంచాది మోపు కాకపోతే గదే 10,000. చూద్దాం ఏమైతుందో.